ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు టెట్కి సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవడం జరిగింది అనమాట. సో నవంబర్లో టెట్ నోటిఫికేషన్ కూడా చూసుకోవచ్చు. వీటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఏర్పాట్లు చేస్తున్న విద్యాశాఖ టెట్ జీవోలో కంప్లీట్గా సో మార్పుల కోసం సర్కారుకు ప్రపోజల్, అలాగే సుప్రీంకోర్టు ఆదేశాలతో టీచర్లంతా రాసే ఛాన్స్ అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించి tet notification వచ్చే నెల రిలీజ్ కానున్నది. దీనికి సంబంధించి స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఇన్ సర్వీస్ టీచర్లు అలాగే టీచర్లంతా టెట్ క్వాలిఫై కావాలని, అంటే సర్వీస్లో ఉన్నటువంటి టీచర్లు మళ్ళీ టెట్ రాసి క్వాలిఫై కావాలని సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు ఇచ్చింది. అలాగే మనకు ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో టెట్ జీవోలో మార్పులు చేయనున్నారు. ఏటా రెండుసార్లు టెట్ నిర్వహించాలనే నిబంధన ఉంది, కానీ గత బీఆర్ఎస్ సర్కారు ఆ నిబంధనను పక్కన పడేసింది. పదేండ్లలో కేవలం నాలుగు సార్లు మాత్రమే నిర్వహించింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏటా రెండు సార్లు తప్పనిసరిగా నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖ అధికారులకు సూచించారు. ఇప్పటికే రెండుసార్లు టెట్ నిర్వహించగా తాజాగా మరో నోటిఫికేషన్ ఇవ్వాలని అధికారులు చర్యలు మొదలుపెట్టారు. గత ఏడాది మాదిరిగానే నవంబర్ నెలలో tet notification ఇవ్వాలని డిసైడ్ అయ్యారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు సుప్రీంకోర్టు తీర్పుతో టీచర్లకు తప్పనిసరి. ఇప్పటిదాకా కేవలం రెండు వేల పదకొండు తర్వాత టీచర్ ఉద్యోగం చేయాలంటే టెట్ క్వాలిఫై కావాలనే నిబంధనతో పాటు సో జీవో అయితే ఉంది. ప్రస్తుతం దాంట్లో సుప్రీంకోర్టు తీర్పునకు అనుగుణంగా సో సవరణలు చేయాల్సి ఉందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు సో ఇన్ సర్వీస్ టీచర్లకు ప్రమోషన్లకు సంబంధించి టెట్ క్వాలిఫై తప్పనిసరి అనే అంశాలను దాంట్లో అయితే పేర్కొనవలసి ఉంటుందంటూ చూసుకోవచ్చు. ఈ సవరణ చేయాలని కోరుతూ స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించినట్టు తెలిసింది. దానిపై ఆ జీవో రాగానే వచ్చే నెలలో నోటిఫికేషన్ రిలీజ్ చేయనున్నారంటూ చూసుకోవచ్చు. వచ్చే ఏడాది జనవరిలో రాత పరీక్షలు నిర్వహించే అవకాశం ఉంది. అయితే ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ తప్పనిసరి అనే అంశాన్ని సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయాలని విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. ఈ రెండు వేర్వేరుగానే కొనసాగుతాయని tet notification వచ్చే నెలలో రిలీజ్ చేస్తామని విద్యాశాఖ ఉన్నతాధికారి ఒకరు చెప్పారంటూ కూడా చూసుకోవచ్చు. అలాగే క్వాలిఫై అయితేనే ప్రమోషన్లు. సో టీచర్లకు సో ఎస్జిటి వాళ్ళకు ఎస్ఏ ప్రమోషన్లు కావచ్చు. ఈ విధంగా వాళ్ళకు ప్రమోషన్లు ఇవ్వాలంటే టెట్ కంపల్సరీగా క్వాలిఫై అవుతేనే ప్రమోషన్లు ఇస్తామంటూ కూడా ఇక్కడ తీర్పు అయితే ఇవ్వడం జరిగింది.
అయితే మనకు ప్రస్తుతం సుప్రీంకోర్టు తీర్పుతో టీచర్లు టెట్ రాయడానికి సమాయత్తం అవుతున్నారు. గతంలో ప్రమోషన్లకు కూడా అవసరమని హైకోర్టు ఆదేశించిన దాన్ని పెద్దగా పట్టించుకోలేదంటూ చూసుకోవచ్చు. కానీ సుప్రీంకోర్టు ఆదేశంతో ఇక టెట్ పరీక్ష రాయాల్సిందేనని చాలామంది డిసైడ్ అయ్యారు. ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి సుమారు నలభై ఐదు వేల మంది రెండేండ్లలో తప్ప తప్పనిసరిగా క్వాలిఫై కావాల్సి ఉందంటూ చూసుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ థౌజండ్ మెంబర్స్ రెండేండ్లలో తప్పనిసరిగా క్వాలిఫై అవ్వాలి. ప్రమోషన్ల కోసం పోటీ పడే వారిని కలుపుకుంటే అరవై వేల మంది వరకు ఉంటారంటూ కూడా చూసుకోవచ్చు. వారంతా ఈసారి టెట్ రాసే అవకాశం ఉందంటూ కూడా మనకైతే కంప్లీట్గా ఈ న్యూస్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు అనమాట. సో మనకు సో మరో tet notification అయితే సో నెక్స్ట్ మంత్లో అయితే మనకు tet notification అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మంచిగా చదువుకోండి, అందరికీ ఆల్ the best. And మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా ఆ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మరి tet notification సరే, మరి డిఎస్సి ఎప్పుడు అంటూ కూడా చాలామందికి సో డౌట్ రావచ్చు అనమాట. ఈ tet notification కాగానే మనకు నెక్స్ట్ సో ఫిబ్రవరి లేదా జూన్ జూలైలో మనకైతే కంప్లీట్గా డిఎస్సి వేసే అవకాశాలు ఉంటాయి. సో ప్రిపరేషన్ చేస్తున్నటువంటి అభ్యర్థులు సో ప్రిపరేషన్ కొనసాగించండి. సో డిఎస్సి వచ్చినప్పుడు చదువుకుందాంలే అనుకుంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంటుందన్నమాట. అందుకే ముందు నుంచే సో ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా టెట్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి కావచ్చు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి కింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.